రండి బాబు రండి.
అన్నా.
ఆ చెప్పు.
ఎంత?
వందకి మూడు.
నాలుగు రావా?
సరే తీసుకో.
ఛా, అనవసరంగా నాలుగే అడిగాను, ఐదు అడిగినా బావుండు. ఐదు అడగాల్సింది.
ఏమైందిరా?
వందకి నాలుగే ఇచ్చాడురా, ఐదు అడగాల్సింది వాడిని.
సర్లేరా.
ఆడిని ఐదు అడగాల్సింది.
ఏం ఆలోచిస్తున్నావురా ఇంకా?
ఆడిని ఐదు అడిగితే ఖచ్చితంగా ఇచ్చేవాడురా. ఐదు అడగాల్సింది, నాలుగే అడిగాను. ఐదు అడగాల్సింది, నాలుగే అడిగాను. ఐదు అడిగితే ఖచ్చితంగా ఇచ్చేవాడు ఆడు. ఆ. అరేయ్ రేయ్, ఆడిని ఐదు అడగాల్సిందిరా, అనవసరంగా నాలుగే అడిగాను.